Hi hello friends, welcome back to Nisanth 2021 Vlogs. అందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజైతే సింహాచలం అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఎందుకంటే మా పిల్లలకైతే వెంట్రుకలు ఇవ్వడానికి అస్సలు అయితే చాలా ఎండ ఎక్కువగా ఉందన్నమాట. వచ్చేటప్పటికి 11:30 అలా అవుతుందన్నమాట. ఇక్కడ ఏమొచ్చి మెట్ల మార్గం అనమాట. ఇటు నుంచి నడిచి వెళ్ళే వాళ్ళకి బస్ స్టాప్కి అయితే వచ్చి చూసాం. అస్సలు ఒక్క బస్సు అయితే లేదు. అన్ని మీటింగ్కి అయితే వెళ్ళిపోయాయంట. అస్సలు మాకు ఎలాగెళ్ళాలి ఏంటి కూడా అర్థం కాలేదు. దేవస్థానం బస్సులు తప్ప అక్కడ ఏ బస్సులు కూడా లేవు. అది కూడా చాలా లైన్ కిక్కిరిసి ఉందన్నమాట. బాబు ఈరోజు ఏంటి ఎలా అనిపించింది అనమాట. ఈ ఎండకి బస్సులు లేకపోవడానికి చాలా ఎక్కువగా నీరసంగా అనిపించింది మాకు. ఏదో విధంగా అయితే ఒక టాటా ఏస్ పట్టుకొని డబ్బులు ఎక్కువైనా కొండ మీదకి అయితే వచ్చేసాము. కాకపోతే చూస్తే దేవస్థానం మొత్తం చాలా ఇంప్రూవ్మెంట్ అయితే అయ్యిందనమాట. నేను అప్పుడు 3 ఇయర్స్ బ్యాక్ వచ్చాను. అప్పటికి ఇప్పటికైతే చాలా బాగా బాగుందనమాట. కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారనమాట. చాలా డిఫరెన్స్ అనిపించింది నాకైతే. ఇది మెట్లు మార్గం దేవుడు గుడికి వెళ్ళే దగ్గర అనమాట. ఇక్కడైతే మా పిల్లలకైతే తలనీలాలు వేస్తే ఇస్తున్నాము. మా ఇద్దరు పిల్లలకైతే మా అమ్మగారు ఇచ్చారు. నా పెద్దోడికైతే నేనైతే కూర్చోబెట్టి ఇప్పించాను అనమాట. అక్కడ పిల్లలు ఏడుస్తుంటే మా పిల్లడు కూడా ఒక్కటే ఏడుపు అనమాట. అస్సలు ఖాళీ లేదు తలనీలాలు ఇచ్చే దగ్గర కూడా. అస్సలు ఉక్కిరి బిక్కిరి చెమటలు ఎక్కేసి బాబాయ్ అనిపించింది అనమాట. ఎప్పుడు మా అబ్బాయిని పెద్దవాడిని తీసుకెళ్ళేటప్పుడైతే అసలు అంత ఎక్కువగా అనిపించలేదు. కాస్త కాస్త పర్లేదు, ఖాళీగానే ఉండేది. ఇప్పుడు మాత్రం అస్సలు చాలా రద్దీ ఎక్కువగా ఉండి అసలు తలనీలాలు ఇచ్చే దగ్గర కూడా అస్సలు ఖాళీ లేదనమాట. చాలా టైం అక్కడే వేస్ట్ అయిపోయింది మాకు. ఎక్కడ పడితే అక్కడే డబ్బులు అనమాట. ప్రతి దాని దగ్గర కూడా టోకెన్లు అవి తీసుకున్నా కూడా ప్రతి దగ్గర డబ్బులే. డబ్బులకి అసలు విలువ లేకుండా పోయిందనమాట. 100 రూపాయలు ఇలా ఖర్చు పెడితే ఎందుకు పనికి రాకుండా అయిపోయేది. చాలా ఖర్చు అయితే అయిపోయాయి ఎక్కువ. ఇక్కడ ఏమొచ్చి వస్తూ వస్తుండగా ఏమొచ్చి ఎక్కడ చూసినా మా పెద్దోడైతే బొమ్మలు కావాలని ఇవి కావాలని అవి కావాలని ఒకటే పేచీ పెడతా ఉంటాడు. వాడు ఆడు చేయడు, కొనేస్తాడు, పక్కన పెట్టేస్తాడు, లేకపోతే బ్యాగ్లో దాసి అంటాడు అనమాట. ఎప్పుడు కూడానైనా చూసిందల్లా కొనమని ఒకటే గోల అయితే పెడతా ఉంటాడు అనమాట. ఇక్కడైతే ఎలాగా వచ్చాం కదా అని చెప్పేసి మా పిల్లలకి అక్కడ ఏమొచ్చి ఒక ఆవిడేమొచ్చి మా పిల్లలకి చందనం అది రాస్తుందనమాట. గుండ్లు కదా వాళ్ళకి కాస్త చల్లగా ఉంటుంది ఎండకి అని చెప్పేసి ముగ్గురు పిల్లలకి అయితే రాయించాము. పెద్దోడైతే ఒక్కటే ఏడుపు, ఎందుకంటే బొమ్మలు కొనమని గోల అనమాట. గుడి నుంచి వచ్చిన తర్వాత కొంటానని కూడా వినలేదనమాట. ముగ్గురు కూడా ఒకటే గోల గోల అనమాట. ఎందుకంటే ఎండకి ఆ ఉక్కిరి బిక్కిరి అయిపోయి చాలా నీరసం అయిపోయి మరి ఏంటో తెలీదు, ఏడుపు ఏడుపు అనమాట. ముగ్గురు విసుగొస్తుంది అందరికీ కూడా పిల్లలతో వెళ్ళడం వల్ల. ముగ్గురు చిన్నపిల్లల కావడం వల్ల. మా రెండో వాడైతే కాస్త అల్లరి తగ్గించేవాడు, కానీ మా చిన్నోడైతే మా అమ్మ దగ్గర ఉంటే అల్లరి తగ్గి ఏడుపు మానేస్తాడు.
చక్కగా ఉన్నావు బిడ్డ.
మా పెద్దోడు మాత్రం అలా కాదనమాట. చూసిన దాన్ని కావాలని చెప్పేసి ఒకటే ఏడుపు అనమాట. ఆడికి కొనిచ్చే వరకే అస్సలు ఊరుకోడు అనమాట. ఏదో విధంగా అయితే లోపలికి వెళ్ళి ఆ లోపల కూడా అస్సలు అయితే ఖాళీ లేదు. మరి ఏంటో స్పెషల్ ఆ రోజు ఏం స్పెషల్ ఏం కాదు, అయినా శనివారం కావడం వల్ల ఏంటో మరి తెలియదు కానీ అస్సలు అయితే ఖాళీ అయితే లేదు ఫ్రెండ్స్. చాలా సేపు అయిపోయిందనమాట. లైన్లోని కూడా చాలాసేపు ఉన్నాము. దర్శనం అయ్యేటప్పటికి 2 అలా అయిపోయిందనమాట, 2:30 అలాగా. ఏదో ఫోన్స్ అయితే అలౌ చేయలేదు, కాకపోతే నేను ఎక్కడ పెడతాంలే అని చెప్పేసి బ్యాగ్లో ఇరకలో పెట్టేసాను. లాస్ట్కి ఏదో అక్కడక్కడ చిన్న చిన్న వీడియో అయితే తీసాను ఫ్రెండ్స్. బయటకైతే అయితే వచ్చేసాము. అక్కడ కూడా ప్రసాదాలు అయితే పంచుతున్నారనమాట. మేమైతే ఆ లైన్లో నించోలేదు, మా పెద్దోడు నేను బయటకు వస్తామన్నమాట. మా అమ్మ వాళ్ళు వెళ్ళి అయితే ప్రసాదాలు అయితే తీసుకుంటున్నారు. అక్కడ ఎలాగా ఉన్నాం కదా అని చెప్పేసి కొన్ని రీల్స్ షార్ట్స్ అవి తీసుకున్నాం అనమాట. మనకు తెలిసిందే కదా, ఎక్కడైనా ఖాళీ దొరికి ప్లేస్ దొరికిందంటే ఆటోమేటిక్గా వెళ్ళిపోతాం. యూట్యూబర్స్ అనగా అన్నీ కెమెరా బంధించడానికి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. చాలా వరకు అయితే వీడియో చాలా దగ్గర అయితే మిస్ చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ గుడి నుంచి వచ్చిన తర్వాత కూడా మా పిల్లాడు ఒకటే అలరనమాట, నాకు ఇది కావాలి అది కావాలి అని చెప్పేసి. గుడి నుంచి వచ్చిన తర్వాత అన్న సమారాధనకి అయితే వెళ్ళిపోయాము. అక్కడ నుంచి ఇంకా ఎక్కడ వీడియో అయితే ఎక్కువ తీయలేదు, ఎందుకంటే మా వాడు ఫోన్లో అయితే లాగేసుకున్నాడు. వాడిని ఏడిపించడం ఎందుకులే అని చెప్పేసి నేను కూడా ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా ఎక్కడ వీడియో అయితే తీయలేదు, అన్నీ మిస్ అయిపోయాయి అనమాట. ఇంక తెలిసిందే కదా పిల్లలతో ఉంటే అలాగే ఉంటుంది. I hope నేను తీసిన వీడియో అయితే మీకైతే నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.